Hi friends, welcome to cine family 2. TV serial lovely couple Amardeep Chowdary and Tejaswini Gowda వీరిద్దరూ ప్రస్తుతం తమ తమ సీరియల్స్లో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అమర్ తేజు అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. వీరిద్దరూ కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి అండ్ తేజస్విని గౌడ తమ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి అండ్ తేజస్విని గౌడ చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా made for each other and lovely couple అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.